Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి ఇరవై ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ముప్పై కేల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ టాప్ రేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు తిరుపతి మార్కెట్ top and top rate వచ్చేసి ఐదు వందల రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి. ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు.